వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల మూడు నెలల్లోనే లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, రైతులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ నెల చివరి వారంలో ఇరవై ఆరో తారీఖున బంగాళాఖాతంలో ఒక భారీ వాయుగుండం లేదా తుఫాను ఏర్పడబోతుంది. ఒకవేళ ఇది తుఫానుగా ఏర్పడితే దీని పేరు శక్తి తుఫానుగా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. ఈ తుఫాన్ లేదా వాయుగుండం ముఖ్యంగా భారత్ వైపుగా లేదా బంగ్లాదేశ్ దేశం వైపుగా ఎటో వైపుగా ఏదో ఒక ప్రాంతం వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ భారత్ వైపుగా, ఇండియా వైపుగా వస్తే వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే జార్ఖండ్తో పాటుగా ముఖ్యంగా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అలాగే ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో అత్యధికంగా దీని ప్రభావం, ఇది ఎక్కడ తీరాన్ని తాకితే దాన్ని బట్టి ఆయా రాష్ట్రాల్లో తీవ్రత అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రానున్న రోజుల్లో చివరి వారం ఒక తీవ్రమైన వాయుగుండం లేదా తుఫాను ఏపీ, తెలంగాణతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా రాష్ట్రాల్లో వర్షాల విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఇప్పటికే మనం చూసుకుంటే గత తొమ్మిదో తారీఖు అల్పపీడనం ప్రభావంతో గత వారం రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే ఈ రోజు కూడా సాయంత్రం సమయాల్లో, రాత్రి సమయాల్లో చాలా ప్రాంతాల్లో మనం చూసుకుంటే తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి, రాత్రికి కూడా కొనసాగబోతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న వారం పాటు కూడా వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ఇరవై ఒకటి ఆ సందర్భంలో ఒక ఉపరితల ఆవర్తనం లేదా అల్పపీడనం ప్రభావంతో మరొకసారి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు వర్షాలు కంటిన్యూ అవబోతున్నాయి. ఇక ఇరవై ఆరో తారీఖు తీవ్రమైన వాయుగుండం అయితే మనకి ముఖ్యంగా బర్మా పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడబోతుంది. కాబట్టి ఇది ఇరవై ఏడో తారీఖుకి వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇరవై ఏడో తారీఖు ఇది తుఫానుగా కూడా మారినా కూడా అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం ఇది తుఫానుగా మారుతుందా లేదా వాయుగుండంగానే ఉంటుందా, అలాగే ఇది ఎటువైపుగా కదులుతుంది అనేది మరొక నాలుగైదు రోజుల్లో ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఇది ఉత్తరాంధ్ర తీరం వైపుగా కానీ, ఒడిస్సా వైపుగా కానీ, వెస్ట్ బెంగాల్ వైపుగా కానీ ఈ ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని ఇరవై ఏడో తారీఖున తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా దీని ప్రభావంతో ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో మన ఏపీలో కూడా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, ఏపీ తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఒడిస్సా లేదా ఉత్తరాంధ్ర తీరంలో ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా ఉత్తరాంధ్ర తీరం వైపుగా తీరాన్ని తాకితే మాత్రం ఏపీ వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా అతి భారీ వర్షాలు, తీవ్రమైన వరదలు ఇరవై ఆరు నుంచి ముప్పై తారీఖు నుంచి ఈ మధ్య ప్రాంతంలో చూసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది ఉత్తరాంధ్ర తీరం కాకుండా భువనేశ్వర్ లేదా బాలాసూర్ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకితే రాయలసీమలో తక్కువగా, దక్షిణ కోస్తాలో తక్కువగా వర్షాలు చూసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలకు అలాగే తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది గనక మనం చూసుకుంటే కోల్కతా ప్రాంతంలో ఒకవేళ తీరాన్ని తాకితే మాత్రం మనకి ఏపీలో కొంత ఉత్తరాంధ్రకు మాత్రమే, మధ్యాంధ్రకు మాత్రమే వర్షాలు అక్కడక్కడ చెదురుమదురుగా పరిమితం అవుతాయి. తెలంగాణ రాష్ట్రంలో అది తీరాన్ని తాకిన తర్వాత ఎటువైపుగా ప్రయాణం ఉంటుంది అనే దాన్ని బట్టి ఉత్తర తెలంగాణ జిల్లాలో తీవ్రమైన వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఒక అంచనా ప్రకారం మనకున్న పరిస్థితుల ప్రకారం ఎక్కువగా ఒడిశా లేదా అలాగే ఉత్తరాంధ్ర తీరం వైపుగా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకుని ఈ రోజు మీకు జిల్లాల వర్షపాతం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ఇది ఒకవేళ ముఖ్యంగా బంగ్లాదేశ్ వైపుగా కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కోల్కతా వైపుగా తీరాన్ని తాకితే ఏపీలో అయితే వర్షాల తీవ్రత అయితే ఉండదు, ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం మన ఏపీకి దగ్గరలోనే అంటే ఒడిస్సా తీరం వైపుగా లేదా ఉత్తరాంధ్ర తీరం వైపుగా తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నట్లుగా ఎక్కువ వెదర్ మోడల్స్ ఫోర్కాస్ట్ అయితే మనకు కొనసాగుతుంది. కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకుని మీ అందరికీ ఎంత మేర వర్షాలు మనకి ఈ వాయుగుండం లేదా తుఫాను ప్రభావంతో నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే దీని ప్రభావంతో మనకి అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా ఈ జిల్లాల వరకు భారీ నుండి అతి భారీ వర్షాలు మనకి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా, పశ్చిమ గోదావరి, పల్నాడు జిల్లా, అలాగే గుంటూరు జిల్లాల వరకు మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. బాపట్ల జిల్లాతో పాటుగా ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే ఇటు కర్నూలు జిల్లాతో పాటుగా నంద్యాల, కడప జిల్లాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల మాత్రం ఒకటి లేదా రెండు రోజులు భారీ వర్షం ఉండొచ్చు. ముఖ్యంగా మిగిలిన ప్రాంతాలు కొంత తక్కువగా వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు ఈ జిల్లాలు, తిరుపతి ఈ జిల్లాల్లో రానున్న వాయుగుండం లేదా తుఫాను ఎఫెక్ట్ అయితే చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మన అంచనా ఒడిస్సా లేదా మనకు ఉత్తరాంధ్ర, ఒకవేళ ఇది మధ్య ఆంధ్ర లేదా ముఖ్యంగా దక్షిణ కోస్తా వైపుగా ఒకవేళ తల్లకిందులయ్యి కంప్లీట్ గా వెదర్ మోడల్స్ అన్ని ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం రానున్న రోజుల్లో తల్లకిందులయ్యి మధ్య ఆంధ్ర లేదా దక్షిణ కోస్తా వైపుగా వస్తే రాయలసీమలో కూడా తీవ్రమైన వర్షాలు లేదా వరదలు చూసే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో అలాగైతే ఎక్కువగా లేదు. ఒడిస్సా లేదా ఉత్తరాంధ్ర లేదంటే వెస్ట్ బెంగాల్ లేదా బంగ్లాదేశ్ వైపుగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రాయలసీమలో ఈ వాయుగుండం లేదా తుఫాను ముప్పు తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే అన్ని వెదర్ మోడల్స్ కూడా కంప్లీట్ గా ఒకవేళ ఒడిస్సా వైపుగా తీరాన్ని తాకినా కానీ మనకి ఛత్తీస్గఢ్ వైపుగా ప్రయాణించే సందర్భంలో ఉత్తర తెలంగాణ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలతో పాటుగా వరదలు మరొకసారి మనము చూడటానికి అవకాశాలు ఎక్కువ వెదర్ మోడల్స్ అయితే ఫోర్కాస్ట్ ఇస్తున్నాయి. కాబట్టి దీని ప్రకారం మనం చూసుకుంటే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, అలాగే సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్తో పాటుగా నిజామాబాద్, అలాగే మెదక్ జిల్లాతో పాటుగా కామారెడ్డి ఈ జిల్లాల్లో అతి తీవ్రమైన వర్షాలతో పాటుగా వరదలు చూడటానికి అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఇరవై ఆరు నుంచి ముప్పై తారీఖు మధ్యలో ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో అయితే ఉంది. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే హైదరాబాద్తో పాటుగా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా ఇటు మనం చూసుకుంటే వరంగల్, హన్మకొండ, అలాగే సంగారెడ్డి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతాలు మనకి మహబూబ్ నగర్ ఈ జిల్లా ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఎక్కువగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాల్లో మరొకసారి కొంతమేర ప్రభావం ఉండే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో కొంత తక్కువగా ప్రభావం ఉండే అవకాశం అయితే రానున్న వాయుగుండం లేదా తుఫాను ప్రభావం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఇది ఒకవేళ తుఫానుగా మారితే దీని పేరు శక్తి తుఫానుగా నామకరణం చేస్తారు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు తుఫాన్లు అయితే రాలేదు, కానీ ఖచ్చితంగా రాబోయే తుఫాను కంప్లీట్ గా కొంతమేర బలంగా ఉండటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్నాయి. ఈ వర్షాల జోరు అనేది ఖచ్చితంగా ఇరవై ఐదు వరకు కూడా ఏదో ఒక ప్రాంతంలో కొనసాగబోతుంది. రాయలసీమలో వచ్చే ఐదు రోజులు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంతో పాటుగా పడమర తెలంగాణ జిల్లాలో వచ్చే పది రోజుల పాటు వర్షాల జోరు తెలంగాణ వ్యాప్తంగా కొనసాగబోతుంది. ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాలో మరొకసారి ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో తీవ్రమైన వర్షాలు అయితే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. రానున్న నాలుగు రోజులు కూడా అక్కడక్కడ కొంత చెదురుమదురు వర్షాలు ఉంటాయి. ఎక్కువగా మాత్రం మనం చూసుకుంటే మళ్ళీ ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర జిల్లాలో ఇరవయో తారీఖు లేదా ఇరవై ఒకటి నుంచి తీవ్రమైన వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. రానున్న వాయుగుండం లేదా తుఫాను భారత్తో పాటుగా బంగ్లాదేశ్ దేశాన్ని, అలాగే భారత్లో ఉన్న మనం చూసుకుంటే ఏపీ, తెలంగాణ, అలాగే వెస్ట్ బెంగాల్, ఒడిశాతో పాటుగా ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాలను అయితే కంప్లీట్ గా ఈ అల్పపీడనం అయితే వాయుగుండంగా మారి తుఫానుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. భయపెట్టే సూచనలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.